sankranthi కోసం నేను తీసుకున్న శారీస్ అండి ఇవి. ఇది నేను కట్టుకుందామని చెప్పి తీసుకున్నాను. రంకట్ స్టైల్లో వస్తుంది, మంచి బనారస్ శారీ అనమాట ఇది. ప్రైస్ వచ్చేసి three thousand three sixty. She నీడ్స్లో తీసుకున్నాను. చింతల్ బ్రాంచ్లో అవైలబుల్గా ఉంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ చాలా ఉండే, బట్ నాకు ఈ కలర్ కాంబినేషన్ నేను ట్రై చేయలేదు అనిపించి తీసుకున్నాను. ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్ క్వాలిటీ అండి, ఎంత నచ్చిందో నాకు. ఇదిగోండి, సూపర్ ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంది. దీనికి బ్లౌజు నార్మల్గా వచ్చింది, దాన్ని కొంచెం క్రియేటివ్గా ఎట్లా స్టిచ్ చేపియాలా అని చెప్పి చూస్తున్నా. బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ ఏంట్రా అది, బ్లౌజ్ ఇట్లా సాటిన్ లాగా వచ్చిందండి. బ్లౌజ్తో అసలు లుక్ అంతా పోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. లాస్ట్ టైము ఇక్కడ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చిల్లపల్లి వీవర్స్ ఉంది కదా మనకి ఇక్కడ, అక్కడ తీసుకున్న బ్లౌజ్ కూడా అంతే. అదే కుందనికకి గుండు చేపించినాం కదా వేములవాడ వెళ్ళినప్పుడు కట్టుకున్న శారీ, దానికి కూడా బ్లౌజ్ బాగా రాలేదు. మళ్ళీ సపరేట్ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించాను. మళ్ళీ దీనికి బ్లౌజ్ సపరేట్గా తీసుకుంటే బడ్జెట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి చూస్తున్నా. బట్ ఓకే, బార్డర్ అయితే వచ్చిందిలేండి, కొంచెం మ్యాచ్ అవుతుంది. ఇక్కడ ఈ సాటిన్ ఇవ్వకుండా ఉంటే బాగుండు, ఈ కలర్ ఇస్తే బాగుండేది. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ డల్ అయిపోతుంది చూడండి. ఇట్లా లైట్ సీ బ్లూ ఇచ్చేసి గ్రీన్ బార్డర్ ఇస్తే బాగుండేది. సరే ఏదైనా కానీ ఇదే స్టిచ్ చేపిస్తా, ఎందుకంటే ఆల్రెడీ బడ్జెట్ ఎక్కువ అయిపోయింది. మళ్ళీ ఇంకా క్లాత్ తీసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ అంటే ఫైవ్ థౌజండ్ వరకు అవుతుందని ఇంక ఇది ఇలాగే స్టిచ్ చేపిద్దాం అనుకుంటున్నా. అండ్ ఇదేమో కుందనిక కోసం తీసుకున్నానండి, శారీ తెప్పించాను. ప్రతిసారి నేను ఇట్లా డ్రెస్సెస్ ఆర్డర్ చేస్తున్నాను, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అట్లా అవుతున్నాయి కుందనిక డ్రెస్సెస్. సో ఈసారి నేను ఏమనుకున్నానంటే శారీ తీసుకొని స్టిచ్ చేపిద్దాం అనుకున్నాను కుందనికకి. సో అందుకని శారీ తెప్పించాను. యాక్చువల్గా నేను కూడా క్రీమ్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఉండే శారీ కట్టుకుందాం అనుకున్నాను ఫస్ట్. సో ఆ శారీకి మ్యాచింగ్గానే కుందనికకి శారీ తెచ్చేసాను. బట్ వచ్చిన తర్వాత నా శారీ మారిపోయింది. నేను షీ నీడ్స్కి వెళ్ళినప్పుడు ఈ శారీ నచ్చి తీసేసుకున్నాను. సో ఇంకా కుందనికకేమో ఇది అవుతుంది, నాకేమో ఇది అవుతుంది, ఆపోజిట్ కలర్స్. బట్ ఓకే, నేను ఈ శారీ కట్టుకొని పాపను ఎత్తుకుంటే పాప బ్రైట్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఇది ఇలాగే ఉంచేసాను. ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఏమో పడిందండి శారీ, పెద్ద శారీ అనమాట. ఇది కుందనికకి లెహంగా అవుతుంది, ప్లస్ నాకు కూడా ఫ్రాక్ అవుతుంది. ప్రజెంట్ అయితే కుందనికకి లెహంగా స్టిచ్ చేపిస్తున్నాను. ఇప్పుడు సీజన్ కదా, మళ్ళీ నాది కూడా స్టిచ్చింగ్కి ఇస్తే స్టిచ్చింగ్ అవ్వదంటారు. ఆఫ్టర్ ఫెస్టివల్ నేను కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటాను, ఇద్దరం మ్యాచింగ్ వేసుకోవచ్చు అని చెప్పేసి ఇట్లా తెచ్చాను. పట్టు లెహంగా ఫ్యాబ్రిక్స్ తీసుకొస్తే కూడా ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అట్లా అవుతుంది చిన్నపిల్లల ఫ్యాబ్రిక్స్, లెహంగా ఫ్యాబ్రిక్స్. ఎందుకులే అని ఇట్లా శారీతో ట్రై చేస్తున్నాను. సో ఇవి మా sankranthi అవుట్ఫిట్స్ అనమాట. సో అంటే ఫ్యాబ్రిక్స్ స్టిచ్చింగ్ అయిపోయాక మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఇప్పుడు టైలర్ షాప్కి తీసుకెళ్తున్నానని చెప్పేసి మీకు స్టిచ్ అవ్వకముందుకు ఎలా ఉన్నాయి అనేది ముందు చూపించేస్తున్నాను. నా శారీ బాగుందా, మీకు నచ్చిందా కలర్ కాంబినేషన్? కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
వెళ్దాం చందు టైలర్ షాప్కి. Okay bye. She నీడ్స్లో షాపింగ్ చేసి ఆల్మోస్ట్ టూ డేస్ పైన అయిపోయింది. స్టిచ్చింగ్ ఇవ్వకుండా అలాగే నా దగ్గర పెట్టుకొని ఉన్నాను. యాక్చువల్గా ఇంకొక శారీ కోసం వెయిట్ చేస్తున్నాను, అది ఇంకా రాలేదనమాట. సరే ఇంకా అది వచ్చేలా లేదు, మళ్ళీ ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ లేట్ అవుతుందని చెప్పేసి ఇది ఇద్దాము అనుకున్నాను. అలా రెడీ అయ్యి బయట అడుగు పెట్టాను, అంతే పార్సిల్ వచ్చేసింది. భలే హ్యాపీగా అనిపించిందండి నాకైతే. ఈ శారీ నేను యోవిక్ కలెక్షన్స్లో తీసుకున్నాను. అసలు ఎంత నచ్చిందో అండి నాకు ఈ శారీ. కంప్లీట్ ఎల్లో కాంబినేషన్లో నాకు శారీస్ లేవు. భోగి రోజైనా లేదంటే sankranthi రోజైనా కట్టుకుందాము అని చెప్పేసి ఎల్లో కాంబినేషన్లో ఒక శారీ తీసుకున్నాను. యోవిక్ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది. సరిత గారు ఇదిగోండి ఎప్పుడు నాకు ఏదో ఒక గిఫ్ట్ ఇట్లా పంపిస్తూనే ఉంటారు. ఈసారి కుందనికకి పంపించారనమాట. Clips, bracelets, matching ear rings అట్లా కుందనిక కోసం కొన్ని సెండ్ చేశారు. సో ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. నాకు భలే నచ్చిందండి ఇది. ఇంకా ఇట్లా వీడియోలో కన్నా కూడా దగ్గర నుంచి చూస్తే ఆ రిచ్నెస్, ఆ గ్రాండ్నెస్ కనిపిస్తుంది ఫ్యాబ్రిక్లో మనకి. కంప్లీట్గా ఇది కూడా రంకట్ స్టైల్లో ఇలా వస్తుంది. పెద్ద పెద్ద పికాక్స్ వస్తాయి, క్రీపర్ స్టైల్లో డిజైన్ వస్తుంది. దీంట్లో ఇదిగోండి ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అండ్ యోవిక్ కలెక్షన్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేసేయండి. ఈ చిన్న క్లిప్స్ బుజ్జిగా భలే ఉన్నాయి. బట్ ఇప్పుడు కుందనికి పెట్టడానికి కుదరదు. హెయిర్ ఎప్పుడు గ్రోత్ అవుతుందా, మంచి చిన్న చిన్న పిలికలు ఎప్పుడు వేయాలా కుందనిక అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. And thank you so much Saritha గారు. యోవిక్ కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ లింక్ అండ్ అలాగే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తానండి. అండ్ ఇప్పుడు నేను తీసుకున్న శారీలో కలర్స్ ఏమున్నాయో కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఇక్కడ డిస్ప్లే చేసిన శారీస్లో చూడండి గ్రీన్ కలర్ ఎంత బాగుందో. ఎల్లో తీసుకున్నాక అరే గ్రీన్ బాగుంది కదా అనిపిస్తుంది నాకు. మీకు ఏ కలర్ నచ్చింది ఈ ఫైవ్ శారీస్లో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సంక్రా అరే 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 ఆగురా, sankranthi కోసం మనం ఏం కొనుక్కున్నామో చూపిద్దామా మన సబ్స్క్రైబర్స్కి? చూపిద్దామా? అల్లరి బాగా చేస్తున్నావు. ఇదిగోండి ఒక కేజీ బరువు ఉంచాను అంతే ఈరోజు. నాలుగైదు కేజీలు కడదాం ఇట్లా అటు ఇటు బ్యాలెన్స్డ్గా. బరువు ఎక్కువ ఉంటే అప్పుడు స్పీడ్గా రాదు కిచెన్లోకి. కిచెన్లోకి వస్తుంది కదా అండి, కింద ఇట్లా ఉంది కదా, కరెక్ట్గా మన కాలుకు తగులుతుంది అనమాట. అది నొప్పి లేస్తుంది అసలు. స్పీడ్ హండ్రెడ్ స్పీడ్లో వచ్చి గుద్దుతుంది నేను కిచెన్లో వంట చేస్తుంటే. ఏం అనడానికి లేదు. అబ్బా అంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టకు, ఇటు చూడు అరే,
కుందనిక.
అంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టకు, నువ్వు ఎంత అల్లరి చేస్తావో వీళ్ళకి తెలుసు. అబ్బా మన sankrantiకి ఏం కనుక్కున్నామో చూపిద్దామా? చూపిద్దామా? ఓకేనా? ఇదిగో sankrantiకి బోల్ తోముకోవడానికి స్క్రబ్బర్స్ కొనుక్కున్నా. ఇవి మనకి ఉప్పల్లో బిగ్ మార్ట్ ఉంటుంది కదా అండి, వాళ్ళ దగ్గర తీసుకున్నా. థర్టీ నైన్ రూపీస్కి ఫోర్ వచ్చినాయి, ఒకటి తీసి వాడుతున్నా.
డిమార్ట్లోవి అంత పైనంత ఇట్లా స్టీల్ స్క్రబ్బర్ లాగా వచ్చింది, నెయిల్స్ హ్యాండ్స్ మొత్తం పాడైపోతున్నాయి అనమాట అది యూజ్ చేస్తే. అందుకని ఇట్లా సాఫ్ట్గా ఉండాలి మన హ్యాండ్స్కి డ్యామేజ్ అవ్వకుండా. ఇది తీసుకున్న. డిష్ వాషర్ ఉంది కదా హారిక, మళ్ళీ ఇదంతా ఎందుకంటే అన్ని డిష్ వాషర్లు వేయనండి, కొన్ని కొన్ని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కడిగేసే ఉంటాయి కదా, సో అట్లాంటివి అప్పటికప్పుడు తోమేసుకుంటాను నేను. ఇది ఒకటి తీసుకున్నా. అండ్ ఇది కూడా, అరే జరుగురా నీకు అంత ఇంట్రెస్ట్ ఏముంది, నీ కవర్లో ఏముంది అని చెప్పి ఉంటే నీకెందుకు, ఎందుకంత ఎగ్జైట్మెంట్ నీకు? ఇది ఇదొకటి తీసుకున్నా అండి, ఫార్టీ నైన్ రూపీస్. బాగున్నాయి అనిపించింది. జస్ట్ యూజ్ అండ్ త్రో, ఒక వన్ మంత్ యూజ్ చేసి పడేయడానికి అనమాట ఇది. sankranthi స్పెషల్ షాపింగ్ చేసిన ఇవే అండి. నేను బిగ్ మార్ట్ ఉంటుంది కదా ఉప్పల్లో, అక్కడ తీసుకున్నా. చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి వాళ్ళ దగ్గర. అండ్ కుందనికకి భోగి పళ్ళు పోసేటప్పుడు డెకరేషన్ చేద్దామని. జరగమ్మ స్మూతమ్మ, స్మూతికి కూడా ఎగ్జైట్మెంట్, ఏం కొనుక్కున్నారు, ఏం కొత్తవి వచ్చినాయి, ఎగ్జైట్మెంట్ బాగుంటుంది స్మూతికి. ఇవి భోగి పళ్ళకి డెకరేషన్ చేద్దాము కొంచెం కొత్తగా. అంతకుముందు కూడా నా దగ్గర డెకరేషన్ థింగ్స్ బాగానే ఉన్నాయి, కానీ ఏమి ఏ విషయం ఇవి ఫోర్గా తీసుకుంది,
నాకేం తెలుసు,
ఒకటే ఉంది, తెచ్చుకున్నాం అసలు.
నేను చూడలే అసలు.
అవునా, ఇవి ఫోర్ అన్నట్టు నేను తీసుకుంది, ఒకటే ఉంది కవర్లో, అయితే వేరే కవర్లో ఉందేమో చూడాలి. ఇవి ఫోర్ తీసుకున్నా అండి, వన్ వన్ నైన్ రూపీస్ పడింది. ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ క్లాత్ అంటే గ్రీన్ది ఒకటి ఉంది అనమాట, గ్రీన్ అరటాకుల్లాగా ఉంటుంది. సో ఆ బ్యాక్గ్రౌండ్ వేసేసి ప్లెయిన్గా ఇవి పెట్టి ఇంకా మిగతావి కొంచెం డిఫరెంట్గా అనుకుంటున్నాను డెకరేషన్ అనేది. భోగి పళ్ళకు ఒక డెకరేషన్ ప్లస్ నోములప్పుడు ఇంకో డెకరేషన్ అనుకుంటున్నాను. స్క్రబ్బర్స్ని చూడండి అక్కడ నెట్టుకొని పోయింది. ఇవన్నీ ఎప్పుడు పట్టుకుందామా అని ఉంది. అదిగో అదిగో కిచెన్లోకి వెళ్తుంది. నీకేం పని ఉందని కిచెన్లోకి వెళ్ళేసి వస్తున్నావు ఇప్పుడు? ఆ స్క్రబ్బర్స్ ఎందుకు అక్కడ నెట్టేసినావు? ఏం పని ఉంది కిచెన్లో? కిచెన్లోకి వస్తుంది చందు. ఇవి చూస్తాను వెళ్తున్నాడు చందు. ఇవి ఫోర్ తీసుకొచ్చాను కదా, మరి కవర్లో ఒకటే ఉంది. అసలు అక్కడ బిల్లింగ్ వేయించానా లేదా గుర్తులేదు నాకంటే, నాకైతే గుర్తుంది. ఓవరాల్ బిల్ మనది టూ థౌజండ్ అయింది, ఇవి యాడ్ అయితేనే టూ థౌజండ్ అవుతుంది అని కౌంట్ చేసుకున్నాను. అది కూడా దొరికాయి. ఫోర్ తీసుకున్నా అండి, ఇవి బాగుంటాయి రీజనబుల్గా.
ఇట్లా కింద కైట్ థీమ్, sankranthi అంటే మన కైట్సే కదా, సో ఇట్లా కైట్ థీమ్ వచ్చేలాగా తీసుకుందామని తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ వేరే ఐటమ్స్ చూపిస్తాను నేను. ఇది ఒకటి తీసుకున్నాను.
ఇక్కడ మైలగాడు, ఇక్కడ కుందనిక.
లే లే అసలు ఏందిరా మీరు? ఓ నువ్వు ఒక నువ్వు ఒకటి చూడు ఎట్లా చేస్తుందో. ఇట్లా పీస్ ఆఫ్ మైండ్ అనేది లేకుండా అయిపోతుంది మొత్తం మాకు. అబ్బా ఫీల్ అయినావా? ఫీల్ అయినావా? ఇదిగో ఇవి నోము కోసం తీసుకున్నా అండి. కుంకుమ బండలు మంచిగా అనిపించినాయి నాకు. థర్టీన్ తీసుకొచ్చిన. ఇది ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడింది. సిక్స్ పీసెస్కి వన్ ట్వంటీ, ట్వంటీ రూపీస్ ఒకటి పడింది అనమాట. ఇవి థర్టీన్ తీసుకున్నా. అండ్ ఇది ఒకటి తీసుకున్నా, పసుపు కుంకుమ వేసేవి. ఇవి కూడా బాగున్నాయి. థర్టీ నైన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఒకటి పడింది. ఇవి కూడా థర్టీన్ తీసుకున్నా. దీంట్లో రకరకాలుగా నోముకోవచ్చు. దీన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి అనేది అప్పుడు నోము అప్పుడు చూపిస్తాను మీకు. నాకు బాగా అనిపించాయి. మొత్తం ఓవరాల్ బిల్ వచ్చేసి నాది టూ థౌజండ్ అయిందండి ఈసారి. ఇది అరే ఏందిరా లే, బెడ్ మీద వేస్తేనేమో అరుస్తూ ఉంటుంది, కిందికి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
ఏం చేస్తున్నావమ్మా?
వాకర్లో వేస్తేనేమో ఇదిగోండి ఇట్లా చేస్తుంది. ఇవి ఒక థర్టీన్ తీసుకున్నా అండి. ఇట్లా నాకు మంచిగా అనిపించినాయి ఇవి. వినాయకుడిలాగా వచ్చి దీంట్లో పసుపు కుంకుమ వేసి ఇవ్వచ్చు. ఇంకా రకరకాల యూజ్ చేసి చెప్తానండి మీకు అవి. అండ్ ఈసారి నోముకి ఇది యూజ్ చేసుకుందామని శ్రీ విష్ణు సహస్రనామాలు ఉంటాయి కదా, అది తీసుకున్నాను. Thirteen books. Vittaleshwara నోము, విష్ణుమూర్తికి సంబంధించిన నోము చేసుకుంటున్నారు కదా ఈసారి అని ఈ బుక్స్ తీసుకొచ్చాను నేను. ఇవైతే యూజ్ చేసుకుంటారు కదా అని చెప్పేసి తీసుకున్నాను. థర్టీన్ ఇవి. ఇది ఎంత పడిందంటే ఒక బుక్ ట్వెల్వ్ రూపీస్ వచ్చింది. ఇది ట్వెల్వ్ థర్టీన్ ఎంత పడిందండి, ప్రైస్ రాసలేదు దీని మీద.
ఏమో నాకు తెలియదు.
ట్వెల్వ్ రూపీసా ట్వంటీ రూపీసా ఎంతనో మరి ఐడియా లేదు. థర్టీన్ అని చెప్పాను కదా, ఇది ఒకటి ఎక్స్ట్రా వేసాను. అండ్ ఈ ప్లేట్స్ తీసుకున్నాను. ప్లేట్స్ కూడా రకరకాలుగా నోముకోవచ్చు. అప్పుడు నోము టైం వరకు నాకు ఏది నోముకోవాలనిపిస్తే అది నోముకుంటానని చెప్పేసి ఇట్లా ఒక ప్లేట్ తీసుకున్నాను. కొన్ని అయితే అక్కడ షాపింగ్ చేశాను. ఇంకా నేను షాపింగ్ చేసేది ఉంది. ఆ స్టోర్లో నాకు బెస్ట్ అనిపించినవి నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా నోము కోసం కలెక్ట్ చేయాలి, ఇంకా తీసుకునేది తీసుకున్నాక అన్నీ కలిపి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇవండి ఈసారి నేను sankrantiకి చేసిన షాపింగ్ అయితే. సో ఇవి కూడా ఒక రెండు తీసుకున్నా అండి. బటర్ఫ్లై వింగ్స్ లాగా ఉండేవి. రెడ్ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి తీసుకున్నా. ఇది ఒకటి సెవెంటీ నైన్ రూపీస్కి ఒకటి వచ్చింది. ఏదైనా మంచి నెట్టెడ్ ఫ్రాక్ లాంటిది వేసినప్పుడు కస్టమైజ్ చేద్దాము అని చెప్పి తీసుకున్నా.
కోసం పాస్తా చేస్తున్నాను. ఇక్కడ టమాటో ప్యూరీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది పాస్తాలోకైనా పిజ్జాలోకైనా బాగుంటుంది. కొంచెం ఇంత క్వాంటిటీ చేసుకుంటే నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వస్తుందన్నమాట. ఏం లేదు, సింపుల్ టమాటోస్ని బాయిల్ చేసుకోవాలి. దాంట్లో ఒక నాలుగు ఎండుమిర్చి, కొన్ని గార్లిక్ ఉంటే కొంచెం పుదీనా పుదీనా యాడ్ చేసి యాడ్ చేయండి, లేదా స్కిప్ చేసేయండి. పుదీనా యాడ్ చేసి కొన్ని కాజు కూడా అందులో బాయిల్ చేసుకొని మన పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. మనకి ఇట్లా పాస్తా కానీ పిజ్జా కానీ చేస్తున్నప్పుడు కొంచెం ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ పన్నీర్ ఫ్రై చేసుకున్నాను, బటర్ వేసేసి దాంట్లో కొన్ని స్వీట్ కార్న్ అండ్ ఇప్పుడు పేస్ట్ ప్రిపేర్ చేశాను చెప్పాను కదా, అది కొంచెం యాడ్ చేశాను. ఇంకా ఒకటి వేస్తే చాలు, మళ్ళీ మనం కారం స్పైసెస్ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎక్స్ట్రా సాస్ కూడా అవసరం లేదు. దీంట్లోకి సింపుల్గా Disano pasta కుక్ చేసేసి కొంచెం చల్లార పెట్టాను. మనం పాస్తా కుక్ చేసి చల్లార పెడితే మంచిగా వాటర్ అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా జ్యూసీగా అవుతుంది. కొంచెం పాస్తా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాస్తా యాడ్ చేసేసాను. Simple dinner recipe. Same ఇదే టమాటో ప్యూరీని మీరు పిజ్జా పైన బేస్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదండి మరి ఈ రోజు అయితే వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have nice day.